మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను పచ్చి చింతకాయ, పచ్చిమిరపకాయల రోటీ పచ్చడి చేస్తానా. అంటే చెప్పాలంటే ఇది పాత పద్ధతి ఆ పచ్చడి. ఇది తొక్కు అనేది అప్పుడు మన నాయనమ్మలు, మన అమ్మమ్మలు చేసినప్పుడు ఈ పచ్చి చింతకాయలను, ఈ పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి తొక్కు నూరి వెనకచిరి పోసు పెట్టుకుంటే ఎంత కమ్మగా ఉండేది అప్పుడు. మరి పాతకాలం నాటి తొక్కు ఇది, పచ్చిమిరపకాయలు పచ్చి చింతకాయల తొక్కు. అప్పుడు ఏం కూర వండిల్లు, ఏం కూర వండిల్లు అని అంటే ఏమనేది అని అంటే ఉడకబెట్టిన మిరపకాయల తొక్కు అని అందురు అప్పుడు మన చిన్నప్పుడు, మేము పిల్లలు చిన్నప్పుడు మా నాయనమ్మ కానీ మా మేనత్తలు అందరు ఉందురు. అప్పుడు ఏం కూర వండిల్లు అవ్వ అని అంటే ఉడకబెట్టిన మిరపకాయల తొక్కు అని అందరు. అదే తొక్కు ఇప్పుడు నేను చేస్తానా, అట్లనే చేస్తాను నేను. మరి మన పాత వాళ్ళు చేసిన తొక్కే చేస్తాను నేను. ఇగో పచ్చి చింతకాయలు ఇవి తీసుకున్నా నేను. ఇగో మరి పచ్చి చింతకాయలు, ఈ పచ్చి చింతకాయలును ఈ పచ్చిమిరపకాయలు ఒకటే గిన్నెలు వేసి ఉడకబెడతాను నేను. ఈ పచ్చిమిరపకాయలను తొడిమెలు తీస్తలేను నేను, తొడిమెలు తీయకుండానే ఉడకబెట్టుకోవాలి. తొడిమెలు తీస్తే ఇండ్లకు ఈ రంధ్రాలకి నీళ్లు వచ్చి మంచిగుండదు. తొడిమెలతోనే నేను ఉడకబెడతా. ఇది మా కారానికి తగ్గట్టు మేము తీసుకున్నాము. ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటే అయిపోతుంది. గింత గంత అని అయితే నేను లెక్క చెప్తలేను. ఒకరు తిన్న కారం ఒకరు తినరు కదా. కాకపోతే గిట్లా చేసుకుంటే బాగుంటుందని మాత్రమే నేను అన్ని వీడియోలల్లో ఎక్కువ గిదిని గింత కదా అని గంత అని నేను కొలతలు అయితే చెప్తలేను. చూసినంత మందం చూసిన వాళ్ళు చెప్తాను నేను. కొలతలు మాత్రం చెప్తలేను. కానీ కాకపోతే గిది గిట్లుంటే బాగుంటుంది, గిది గిట్ల చేసుకుంటే మంచిగుంటుంది అని మాత్రమే నేను చెప్తాను. ఈ పచ్చిమిరపకాయలను పచ్చి చింతకాయలు నేను ఒకటే గంజులు వేసి ఉడకబెడతాను. ఇట్లనే ఉడకబెట్టేది అప్పుడు మా నాయనమ్మ ఉడకబెట్టి చేసేది. ఇంకా నీళ్ళు కొద్దిగానే పోసుకోవాలి, బాగా పోయద్దు, సరిపోతాయి. నీళ్ళు బాగా పోసి ఉడకబెట్టద్దు, కొద్దిగా ఉడికే అంత మందమే పోసుకోవాలి. ఇప్పుడు పొయ్యి అంటు పెట్టిన ముందుగానే పొయ్యి మండుతుంది. ఇగో ఇక్కడ రెండు టమాటా చెట్లు పెట్టినోళ్ళ, రెండే చెట్లు ఇవి. కానీ ఏం కాత, ఏం గజ్జి కాత పట్టింది. ఇగో గుత్తులు గుత్తులు కాత పట్టింది. కానీ చెట్టు అయితే గింత పొడుగు పెరుగుతుంది టమాటా చెట్టు. అక్కడనైతే చింతకాయలను పచ్చిమిరపకాయలు ఉడుకుతున్నాయి. అందాక చాలా రోజులు ఇటు మొఖాన చూడక, మరి ఏమన్నా పందికొక్కులు గిట్ట తెంపుతానయా అని వచ్చి చూస్తానా. పచ్చిమిరపకాయలు చింతకాయలు ఉడికినాయి. ఇగో ఈ కలర్కి వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది గింత గింత టైం గంత టైం అనేది ఏం లేదు. ఈ కలర్కు రావాలి. మనం ఒక చింతకాయ తీసి ఇట్లా ఒత్తితే మెత్తబడాలి ఉడికినట్టు. ఇగో ఉడికింది, ఇక దించుతా ఇప్పుడు.
ఇప్పుడు ఇది దించిన కదా, దించినాక ఇంట్లోకి వెళ్ళి చింతకాయలు, ఉడికిన చింతకాయలు తీసుకోవాలి. నేను చింతకాయలు తీస్తాను ఇంట్లోకి వెళ్ళి. ఉడికిన చింతకాయలు వేరే గిన్నెలకు తీసుకోవాలి. ఇగో గిట్లా గింత మందం ఉడికేటట్టే ఎసరు పోసుకోవాలి. నీళ్ళు బాగా పోసుకోవద్దు. అగో ఇగో మిరపకాయలు తొడిమెలు తీస్తాను నేను, చల్లారినాయి. ఇప్పుడు నేను తొక్కు నూరుతాను. ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసిన, ఇది కొత్త ఎల్లిగడ్డ, ఇది కమ్మగా ఉంటుంది కొత్త ఎల్లిపాయలు. ఒక గడ్డ తీసిన. ఇప్పుడు ఒక చెంచాడంతా జీలకర్ర వేసిన, కొద్దిగా అంతా ఉప్పు ఎత్తాను ఇంట్లో. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంట్లో ఈ దంగడానికి ఉప్పు ఎత్తాను. కమ్మగా ఉంటుంది. చేసుకోండి ఎవరన్నా ఇదివరకు చేసుకోని వాళ్ళు, ఇప్పటి వాళ్ళకి ఏమెరక ఈ తొక్కులు. చేసుకొని తింటే మంచిగా కమ్మగా ఉంటుంది, అన్నం కడుపు నిండా తింటాం. ఇప్పుడు ఇంట్లో మిరపకాయలు ఎత్తానా. ఇట్లా ఫస్ట్ ఇట్లా దంచాలి దీన్ని. దంచినాక నూరుడు అంటారు. నూరుడు అంటే ఇట్లా ఇట్లా నూరుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు ఎత్తా, కొద్దిగానే వేసుకోవాలి ఉప్పు. తర్వాత సప్పగా ఉంటే చూసుకుంటే వేసుకోవాలి. ఉప్పు ఎత్తే ఏమవుతుంది అని అంటే బాగా కొద్దిగా లూజ్ అవుతుంది అన్నట్టు.
ఇట్లనే దంచుకుందురానే అమ్మాయి వెనకట రోట్లే?
ఇట్లనే దంచుదురు బిడ్డ. లేకుంటే అప్పుడు మిక్సీలు ఎక్కడి, ఏమి ఎక్కడి, మిక్సీలు ఎక్కడి, ఏది కానీ. ఇప్పుడు కూరలు వేసుకునే కారం కూడా ఎండిన మిరపకాయలు ఇంత దొడ్డుప్పు పోసి మంచిగా నీళ్లు పోసుకుంటే మెత్తగా నూరుకొని, ఇసోటి చిప్పలు ఉంటాయి కదా, ఈ చిప్పలు పెద్దగా ఉండేవి.
ఆ,
ఆ చిప్పలల్లో మంచిగా ఇంత ఇంత ముద్ద అలా పెట్టుకొని మూత పెట్టుకుందరు. అది కొంచెం వేసుకొని వేడి వేడి అన్నంలో ఇంత పల్లి నూనె, నువ్వుల నూనె ఉండే అప్పుడు, ఆ నూనె పోసుకొని తింటే ఎంత కమ్మగా ఉండేది బిడ్డ.
అవును. ఎంతైనా రోట్లో దంచుకున్న తొక్కులేం కమ్మగా ఉంటాయి. ఈ మిక్సీలో పడితేనైతే మెత్తగా అంత ఎటో పాడవుతుంది.
మరి ఏం చేస్తాం ఇక, అప్పటి కాలం అప్పటిది, ఇప్పటి కాలం ఇప్పటిది.
బాగా మెత్తగా అవుతుంది. ఎంతైనా కూడా ఈ మిక్సీలో వేసిన తొక్కులు, ఇవి టమాటా తొక్కులు అయితే నాకైతే అస్సలు తినబుద్ధి కాదు అవి.
తప్పదు మరి, తినాలి. ఇది మంచిగా నూరుతాను. ఇప్పుడు ఇలా పచ్చిది కొత్తిమీర వేసుకోవాలి. పచ్చి కొత్తిమీర ఇళ్ళనే వేసి దంచాలి, కమ్మగా ఉంటుంది పచ్చి కొత్తిమీర. మంచిగా శుభ్రంగా కడిగిన.
ఇప్పుడు నేను ఇది నూరుకుంటా ఉప్పు వేస్తాను, ఒకటేసారి ఉప్పు వేయకుండా. ఇప్పుడు ఇంకో కొద్దిగా వేస్తాను, ఇది వరకు వేసిన కదా, ఇప్పుడు ఇంకో కొద్దిగా వేసిన. ఇప్పుడు నూరిన ఇది మెత్తగా అయింది మంచిగా. మెత్తగా అంటే కొంచెం బాగా కొద్దిగా గరుకు గరుకులు ఉండేటట్టుగానే నూరుకోవాలి దీన్ని, మరి మెత్తగా దంచుకోవద్దు. ఇప్పుడు ఇక ఈ చింతకాయ ఉన్నది కదా, ఇప్పుడు ఈ పొట్టుతో నేను పొట్టు తీసేస్తాను. నేను కొద్దిగా నీళ్ళు పోస్తాను నేను ఇలా, గిట్ల సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా మెత్తగా పిసకాలి. దీంట్లో రసం దిగేటట్టుగా పిసుకోవాలి ఇది. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి ఇప్పుడు మొత్తం దీనికి ఉన్న కండ మంచిగా రసం దిగేటట్టు పిసికిన కదా, కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి ఇంట్లో. మనకి ఎంత అయితే సరిపోతుందో ఇంట్లో, మనకి ఎంత లూజ్ కావాలనేది చూసుకుంటా ఇంట్లో కొన్ని నీళ్ళు పోయాలి. బాగానైతే నీళ్ళు పోసుకోవద్దు ఇంట్లో. ఇగో ఇట్లా ఇదేమున్నది, ఇగో ఇప్పుడు ఇది గింజనేనా, ఈ గింజకున్న కండంతా మొత్తం ఇప్పుడు నేను పిసికిన ఇది. ఇగో ఈ పిప్పి అంతా తీసేయాలి. ఇప్పుడు ఇగో గింత చిక్కగా పిసుకోవాలి, పెరుగు పెరుగు ఉండాలి. అయితే ఇంట్లో ఇప్పుడు ఇవి చింతకాయ ఇవి తొక్కలు ఉంటాయి కదా, ఇవి ఇప్పుడు అందులో వేసి నూరితే కరుకు కరకని మనం తినేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అది కారది చిక్కగా ఉన్నది కాబట్టి. అయితే ఇట్లా అనాలి, ఇట్లా అన్న కొద్ది మంచిగా కారుతుంది. ఇగో ఇట్లా మంచిగా ఇట్లా విసికినా కొద్దీ కిందికి కారుతుంది. చిక్కగా ఉంటుంది కదా, కారుడు ఇబ్బంది అవుతుంది. ఇగో ఇట్లా వస్తుంది పిప్పి. ఇక ఇది పక్కా పెడతాను ఇప్పుడు. ఇప్పుడు ఇంట్లో పోస్తాను నేను, ఈ తొక్కులో పోస్తాను. చూడు ఏం లేదు, ఇక జాలితో వడబోసిందే కదా. ఒక్కసారి గిర్రన దింపుతా ఇది.
మా నాయనమ్మ నూరినప్పుడు ఇట్లనే నూరేది, అది గుర్తుకొస్తుంది నాకు. ఇలా పచ్చి కొత్తిమీర వేసుకుంటే మంచిగుంటుంది. ఇంకా పచ్చి కొత్తిమీర కంటే భూములు ఉన్నోళ్ళు తోటలల్లో కొత్తిమీర అలుకుతారు కదా, కొత్తిమీర అలికితే అది పూతకచ్చి కాయ కత్తది కదా, ఆ పచ్చికాయ తీసుకొచ్చి ఇలా దంచి మంచిగా నూరితే మత్తు కమ్మగా ఉంటుంది. ఇంకా కొద్దిగా వస్తాయి ఇలా. మనకు పులుపు కావాలనుకుంటే ఇంతవరకే ఆపుకోవచ్చు, ఈ బొట్టు మిగిలినా పర్వాలేదు. ఇంకా పులుపు కావాలనుకుంటే ఇంత కూడా పోసుకోవచ్చు. ఇది ఎట్లా కొద్దిగా లూజే ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని చూస్తాను, ఉప్పు చూస్తాను, పులుపు ఉప్పు. పడుతుంది ఇది. ఆడికి ఆడికి సరిపోతుంది ఇది. ఇప్పుడు అయిపోయింది ఇక ఇంతే. ఇప్పుడు దీన్ని నేను పోపు చేస్తా. ఇప్పుడు తొక్కు పోసి పెడతాను. ఇప్పుడు ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇట్లా కొత్తగా ఎగురొస్తుంది కజామాకు. ఇన్ని రోజులు పురుగుండే అసలు కజామాకే మొత్తం సీగ పట్టి తెల్ల తెల్ల మచ్చలు ఉండే, మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇగో ఈ బాగా నూనె పోస్తాను నేను, సరిపోతుంది కొద్దిగానే కదా అది. కొద్దిగా జీలకర్ర వేస్తాను పోసుకు. కొన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు చేసిన ఈ తొక్కులు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. రెండు ఎండిన మిరపకాయలు సగం చేసిన. ఇప్పుడు దించుతాను నేను. ఇప్పుడు దించినాకనే కళ్యామాకులు ఎత్తాను, ఎందుకంటే మాడిపోతాయి చెక్కలు. కొద్దిగా కలర్ కోసము పసుపు ఎత్తాను కొద్దిగానే. ఇప్పుడు ఈ తొక్కులో పోస్తాను నేను పోపు.
మస్తు ఉంటుంది. చాలా రోజులు ఇప్పుడు నీ తినక, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా. కాకపోతే టమాటాలు ఉడకబెట్టి పచ్చిమిరపకాయలు ఇక అయిపోయిందిలా. ఉడకబెట్టిన మిరపకాయల తొక్కు, పచ్చి చింతకాయలు పచ్చిమిరపకాయలు ఉడకబెట్టిన తొక్కు అంటారు ఇది. మేము చిన్నపిల్లలప్పుడు మా నాయనమ్మ చేసేది ఇట్లా. మా అమ్మమ్మ, మా నాయనమ్మలు చాలామంది చేసుకుంటారు అప్పుడు ఊర్లల్లో, తోటలల్లో పచ్చిమిరపకాయలు ఇంటి ముందటి చెట్లల్లో చెట్టుకు పచ్చి చింతకాయలు తీసుకొచ్చి ఉడకబెట్టి ఇట్లనే తొక్కు నూరుకొని పోపు చేసుకొని కమ్మగా ఉండేది అప్పుడు. అది చాలా రోజులు అవుతుంది నేను కూడా తినక. మనం అప్పుడప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు గోలిచ్చి నూరుకుంటూనే ఉంటాము. అది కాకుండా ఇది ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము, ఊరికే చేసుకొని తిని కమ్మగా ఉంటుంది. ఇట్లా చేసుకొని తినుండి, సరేనా? మరిగా ఈ ఉప్పు కారం పులుపు నాకైతే సరిపోయింది. సరే మరిగా ఉంటే అమ్మకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు అయితే పడతలేవు. సరేనా మరిగా?